హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు పాన్ కార్డు గురించి ఒక మంచి విషయంతో మీ ముందుకి రావడం జరిగింది. అదేంటంటే, పాన్ కార్డుతో, మీ పాన్ కార్డుతో వేరే వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు, సైబర్ నేరగాళ్ళు ఎంతోమంది మీ పాన్ కార్డు మీద మీకు తెలియకుండానే లోన్స్ అనేవి తీసుకోవడం కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. అయితే అలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మనం పాన్ కార్డుని ఏ ఏ చెక్స్ చేసుకోవాలి, ఎలా ఉంచాలి, వేటి వేటి వద్ద మనం షేర్ చేయకూడదు అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో క్లుప్తంగా వివరిస్తాను, వినండి. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరి సంగతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ యొక్క వాల్యుబుల్ సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటిని నేను సరి చేసుకుంటాను. ఓకేనండి, అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే పాన్ కార్డ్ లోన్ ఫ్రాడ్ 2025, మీ పాన్తో ఎవరైనా లోన్ తీసుకున్నారా, ఎలా చెక్ చేయాలో చూద్దాం. పాన్ కార్డ్ లోన్ ఫ్రాడ్, మీ పాన్ కార్డు భద్రంగా ఉందా? నేటి రోజుల్లో దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర పాన్ కార్డు ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ లింక్ చేయడం తప్పనిసరి కావడంతో అందరూ తీసుకుంటున్నారు. కానీ చాలామంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకోకుండా తమ పాన్ వివరాలను ఇష్టారీతిన షేర్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని మోసగాళ్ళు వాడేసుకొని ఆ డేటాను అక్రమ రుణాల కోసం ఉపయోగిస్తున్నారు. ఇప్పటికీ కొంతమంది గిరిజనులు పేర్లపై కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నట్టు సంఘటనలోనికి వెలుగులోకి వచ్చాయి. ఇలాంటి మోసాలను తప్పించుకోవాలంటే మీ పాన్తో ఎవరు రుణం తీసుకున్నారో లేదా అన్నది చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. అయితే మీ పాన్ ఆధారంగా ఎవరైనా ఫేక్ తీసుకున్నారా తెలుసుకోవాలంటే ఏంటంటే చెక్ చేయాలంటే CIBIL CIBIL ఒకటి, ఎక్విఫాక్స్ రెండు, ఎక్విఫిరియన్ వంటి క్రెడిట్ బ్యూరోల దగ్గర నుంచి క్రెడిట్ రిపోర్ట్ అనేది తీసుకోవాలి. ఆ రిపోర్ట్లో మీ పేరుతో ఉన్న అన్ని రుణాల వివరాలు, క్రెడిట్ కార్డు లావాదేవీలు, బాకీలు, ఎంక్వైరీలు, రికార్డులు ఉంటాయి. మీరు ఎప్పుడూ అప్లై చేయని రుణాలకు సంబంధించిన హార్డ్ ఎంక్వైరీలు కనిపిస్తే అవి అనుమానాస్పదమైనవే. అప్పుడు వెంటనే చర్యలు తీసుకోవాలి.
అయితే మీరు తీసుకోని రుణాల రిపోర్ట్లో ఉంటే సంబంధిత బ్యాంకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాలి. ఎక్నాలజ్మెంట్ లేఖ తీసుకోవాలి. దగ్గరలో పోలీస్ స్టేషన్ FIR నమోదు చేయాలి. అవసరమైతే RBI అంబుడ్స్మ్యాన్స్కు ఫిర్యాదు చేయడం మంచిది. ఇలా చేస్తే భవిష్యత్తులో మీకు సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఇలాంటి మోసాలను ముందుగానే నివారించాలంటే పాన్ లేదా ఆధార్ నెంబరు ఎవరితోనూ వాట్సాప్ ద్వారా లేదా అన్నోన్ వెబ్సైట్లో షేర్ చేయడం తప్పు. రిటైల్ స్టోర్లలో పాన్ వివరాలతో ఇవ్వడానికి ముందు ఆ సంస్థ నిజమైనదేనా అని చెక్ చేయాలి. పాన్ పోయిన వెంటనే డూప్లికేట్ కోసం అప్లై చేయాలి. ప్రతి కొన్ని సంవత్సరాల్లో, ప్రతి కొన్ని నెలలు ఒకసారి క్రెడిట్ రిపోర్ట్ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఫైనాన్షియల్ యాప్లలో 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ వాడాలి. SMS, email నోటిఫికేషన్లు ఎప్పుడూ ఆన్లో ఉంచాలి. ఇలా జాగ్రత్త పాటిస్తే మీ పాన్ కార్డ్ లోన్ ఫ్రాడ్ మోసాల నుండి మీరు రక్షణ అనేది పొందవచ్చు. ఇదండి ఈ యొక్క పాన్ కార్డు గురించి. ఓకేనండి, నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you.